స్వామి యొక్క అవతార రహస్యం ఏమిటి, ఏం చెప్తుంది నృసింహ అవతారం? నృసింహ అవతారం మనకు ఏం చెప్తుంది అంటే భగవంతుడు సర్వత్రా వ్యాపించి ఉన్నాడు అనే ఒక గొప్ప రహస్యాన్ని మనకు సాక్షాత్కరింపజేసినటువంటి ఒక అవతారమే శ్రీ నృసింహ అవతారం. అలాగే భగవద్ భక్తుల యొక్క వైభవం ఏమిటి చెప్పిన అవతారమే శ్రీ నృసింహ అవతారం. ఈ నృసింహ అవతారం అనేక పురాణాల్లో కొనియాడబడింది. అందులో విశేషంగా భాగవత మహాపురాణంలో కొనియాడబడింది. భాగవత మహాపురాణం శుకబ్రహ్మం చెబుతూ ఉన్నప్పుడు వినింది ఎవరండి? పరీక్షిత్ మహారాజు. పరీక్షిత్ మహారాజు లాంటి శిష్యుడు దొరకడు, శుకబ్రహ్మం లాంటి ఆచార్యులు కూడా దొరకరు. ఏడు అహోరాత్రాలు, అహం అంటే పగలు, రాత్రి అంటే రాత్రి, అహోరాత్రాలు ఏడు రోజుల పాటు ఎవరైనా కథ వింటారా అండి? అది కూడా ఏడు రోజుల్లో మరణిస్తున్నాను అని తెలిసిన తర్వాత ఋషి శాపం వల్ల తెలుసుకుంటాడు పరీక్షిత్ మహారాజు, ఏడు రోజుల్లో నేను మరణించబోతున్నాను అని. ఇంటికి మార్గం ఏమిటి, అగో వాటిని అనుభవిద్దాం అనుకున్నాడు. అదే తడవుగా పరమాత్మ సంకల్ప రూపంగా వచ్చినటువంటి స్వామి శుకబ్రహ్మం. అగో అలా చెప్పిన కథ చెప్పిన వారు లేరు. శుకబ్రహ్మం ఎంతసేపు ఉంటారండి? ఆవు పొదుగులోంచి పాలు పితికినప్పుడు ఆ పాలు భూమి మీద పడి ఎంతసేపు ఉంటాయి? వెంటనే ఇంకిపోతాయి, వెంటనే ఇంకిపోతాయండి. ఆ కొద్దిసేపు మాత్రమే, ఒక క్షణం పాటు మాత్రమే ఒక ఊర్లో ఉంటారు. అటువంటి స్వామి గంగా తీరంలో ఏడు రోజుల పాటు ఉండి పరీక్షిత్కు భాగవత మహాపురాణాన్ని ఉపదేశించారు. ఎందుకంటే ఎవరైనా పుట్టేది ఏడు రోజుల్లోనే కదండి. కాబట్టి ఏడు రోజుల్లోనే భాగవత సప్తాహం కూడా చేస్తుంటారు. దానివల్ల ముక్తిని పొందుతారు. భగవంతుని యొక్క కథలు, భాగవతత్వం యొక్క కథలు ఏది వింటో బాగుపడతామో అది భాగవతం. అద్భుతంగా కథ నడుస్తుంది. కథ నడుస్తున్నప్పుడు కొద్దిగా ప్రశ్నమతిగా ఉన్నాడు పరీక్షిత్ మహారాజు. అంటే కథ చెప్తున్నప్పుడు మనకైతే నిద్ర వస్తుంది కదండి, కానీ పరీక్షిత్ మాత్రం చాలా అద్భుతంగా వింటూ ప్రశ్నమతిగా ఉన్నాడు. ఎలా ప్రారంభమైంది ఈ ఈ యొక్క నృసింహస్వామి యొక్క ఆవిర్భావ ఘట్టం? స్వామి సమోహం సర్వభూతేషు అన్నారు. ఆయన అందరికీ కూడా సమానంగా ఉన్నటువంటి స్వామి అండి. వీడు పైవాడు, వీడు నావాడు అనే భేదం స్వామికి లేదు. సమహాప్రియ సుహృద్ బ్రహ్మన్, అటువంటి స్వామి అవధీత్ విషమో యథ. ఎందుకోనండి మీరు ఇప్పటిదాకా చెప్పినటువంటి కథలు చూస్తూ ఉంటే ఇంద్రుడి యొక్క పక్షపాతిలాగా కనబడుతున్నాడు పరమాత్మ. చాలా చోట్ల దేవతలందరూ కూడా పాపం వాళ్ళ వీపులు విమానం మూతపోవడం, ఇంద్రుడు పరిగెత్తుకుంటూ రావడం, శ్రీమన్నారాయణ కాపాడు అనడం, ఈయన వెళ్ళి మళ్ళీ యుద్ధం చేయడం, ఆయన వెళ్ళి మళ్ళీ ఇంద్రుడికి యుద్ధాన్ని రా రాజ్యాన్ని అప్పగించడం. ఈ దేవతలతోని సంధి కూర్చుకుంటున్నారా లేదా దేవతలంటే పక్షపాతమా? మరి ఆయన అందరి పట్ల సమంగా ఉంటాడు అని మీరు చెప్తున్నారు, అది నాకు ఎందుకో సందేహంగా ఉందండి. అందరి పట్ల సమంగా ఉండేటువంటి స్వామి వీడు నావాడు వాడు పైవాడు అన్న భేదం ఉండకూడదు కదా. కానీ ఇప్పటిదాకా మీరు చెప్తున్నటువంటి